నాయకులే అభివృద్ధి చేస్తారని చెప్పి టీచర్లు గెలిపిద్దామని అన్నాడు.
తన యాభై ఏదో ఒకటి స్కెచ్ చేసుకుని వచ్చిచ్చాడు.
అదేవిధంగా వేదికను అలంకరించిన సభ అధ్యక్షత వహించిన మన తర్వాత రాకేష్ రెడ్డి గారికి, తర్వాత పల్లె గంగారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న అందరికీ నాయకులు దినేష్ కులాచారి గారు మాట్లాడిండు.
బొమ్మకంటి గంగాధర్ గారు తొందరండి. ఓకేనా? గజం లత గారు ఉన్నారా?
అన్న అరవింద్ ధర్మపురి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ఇవాళ pusupuboard కావచ్చు, తర్వాత పెట్టిన ఘనత మన అరవింద్ ధర్మపురి గారిని తెలియజేస్తున్న మిత్రులారా. ఏదైతే పసుపు బోర్డుకు బాండ్ రా nizamabad వచ్చినప్పుడు తన జాతీయ pusupuboard మన యొక్క భారతదేశంలో 7 నవోదయ స్కూళ్ళు, నెహ్రూ విద్యాలయ కేంద్రాలు తెచ్చిన ఘనత అన్న అరవింద్ ధర్మపురి గారిని మీకు తెలియజేస్తున్న మిత్రులారా. పార్టీ ఉందో ఆ పార్టీకి ఓట్లు వేస్తారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్న మిత్రులారా. ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నాయో అందరూ మీరందరూ మా భారతీయ జనతా పార్టీ నాయకులు ఎప్పుడు వస్తారు?
నెక్స్ట్ పెళ్లి.
వనపర్తి సోనాలి, బొమ్మకంటి గంగాధర్.
నేను 48% దాటించినాము. బాల్కొండ నియోజకవర్గం, ఆర్మూర్ నియోజకవర్గం, కోరుట్ల నియోజకవర్గం మరియు nizamabad రూరల్ నియోజకవర్గంలో 51% దాటింది ఆల్రెడీ. నెక్స్ట్ టైం జగిత్యాలలో కూడా దాటిస్తాం. ఈసారి క్యాండిడేట్ జగిత్యాలలో పెద్దలు జీవన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన అందరు గౌరవిస్తారు కాబట్టి అక్కడ ఆయన అక్కడ నుంచి కంటెస్ట్ చేసింది కాబట్టి అక్కడ కాంగ్రెస్కి ఎక్కువ ఓట్లు వచ్చినాయి. కానీ నెక్స్ట్ టైం నేను ఇప్పుడే చెప్తున్నా, 50% దాటే నియోజకవర్గాలలో జగిత్యాల కూడా ఉంటుంది.
చదువుతోటి అభద్రత తొలగిపోతుంది. కాబట్టి వాళ్ళ రామచంద్రరావు గారు పెద్ద ఎత్తున ఇతర పార్టీల నుంచి కొత్త రక్తం వివిధ ప్రొఫెషన్ల నుంచి భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ చేయించుకొని మాలాంటి కార్యకర్తలది మీరు ఉపయోగించుకోండి, మమ్మల్ని ఉపయోగించుకొని భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో ప్రభుత్వంలోకి తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకోండి, మీ వెంట మేమున్నాం. కానీ నాకు ఎక్కడ బాధ అవుతుంది అంటే, నేను ఈ 800 పైచులకు గ్రామాలు ఉంటే నా పార్లమెంట్లో ఎక్కడికన్నా పోతే కేవలం కాషాయ కండువ కప్పుకున్నాడని ఈ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు లెక్క ఇల్లు ప్రోగ్రాం పెడుతున్నారు. ఇంతకుముందు డబల్ బెడ్రూమ్ అని వాళ్ళు ప్రోగ్రాం పెడుతున్నారు. వాళ్ళకి అలాట్మెంట్ అయినా కూడా కాషాయ కండువ కప్పుకున్నాడని క్యాన్సిల్ చేస్తున్నారు, ఇల్లు క్యాన్సిల్ చేస్తున్నారు. కాబట్టి అటువంటి కాషాయ కార్యకర్తలకి ఎంత సేవ చేసినా తప్పేం లేదు. వాళ్ళ కోసం ప్రభుత్వం తీసుకురావాలి, ఎవడు అయ్య కోసం కాదు, కార్యకర్తల కోసం ప్రభుత్వం తీసుకురావాలి. అరవింద్ ధర్మపురి గొప్పడతాడు. మా నాయన కూడా పార్టీ నడిపిండు, రెండుసార్లు సక్సెస్ఫుల్గా నడిపిండు, కొద్దిగా అవగాహన ఉన్నది మీ బాధ్యత ఏందో నాకు. మీకు 17 పార్లమెంట్ కూడా అంతే ముఖ్యం. కానీ మీకున్నది కూడా 20 21 ఉన్నాయి పోస్టులు. ప్రతి పార్లమెంట్కి వెళ్ళి రిప్రజెంటేషన్ ఉండాలా, అది కూడా మాకు తెలుసు. కానీ 17 దాటినాక రెండోదో మూడోదో వస్తుంది చూసిర్రా, అది మేము అది కూడా డిమాండ్ చేస్తాం. మేము ఎక్కువ డిమాండ్ చేస్తాం. అది కార్యకర్తలకి వెళ్ళి వచ్చింది, నేను మీకు చెప్తున్నా, నేను డిమాండ్ చేస్తలేను, నేను అంటలేను, అసలు నేను ఆలోచన చేయలే. మా కార్యకర్తలు చెప్పమన్నారు, నేను చెప్తున్నా మీకు. 2018 ఎలక్షన్లు కాగానే కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి కాగానే సీట్లు పెరిగినాయి కేసీఆర్కి. అప్పుడు కూడా 18 లక్షల ఓట్లు గాయమైనాయి ఎలక్టర్ రోల్కి వెళ్ళి అని పుకారు వచ్చింది. పుకారు వచ్చింది, లొలి పెట్టుకున్నారు. కాంగ్రెస్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే మహేష్ అన్నకి చెప్తున్నా, మా black belt karate black belt Mahesh అన్న గారికి చెప్తా ఉన్నా, మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి నీకంటే ముందు ప్రెసిడెంటు, ఆయన సపోర్టే చేయకపోయా, ఆయన కొట్లాడకపోయా, ఎందుకు? ఏంది ములాఖాతు కేసీఆర్తో ఆనాడు? ఒకవేళ ఓటు చోరీ అయ్యి ఉంటే మరి ఆనాడు కేసీఆర్ గెలిచిండు కదా, మరి ఏమైంది, మరి ఎందుకు మాట్లాడతలేదు, మరి అప్పుడు ఎందుకు మాట్లాడలే? ఉత్తమ్ కుమార్ రెడ్డి జవాబు ఫస్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డిని అడుగు మహేష్ అన్న, వేరే bjp మీద ఎందుకు ఎగురుతున్నావు? మేము ఎలక్షన్ కమిషన్ గౌరవిస్తాము, మేము రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, మేము ఎలక్టోరల్ రోల్ని కూడా గౌరవిస్తాము. మా దగ్గర అందరూ నిల్చుంటారు, లోకల్ పార్టీలు అందరూ గట్టిగా కాంపిటీషన్ విపరీతంగా ఉన్నది. ఒక్క ఓటు ఇటాట్ అయితే వాళ్ళు రోజు ఓటర్ లిస్ట్ చూసుకుంటారు. వాళ్ళు రోజు చూసుకుంటారు ఓటర్ లిస్టు. నేనైతే వాళ్ళ నమ్మకంతో నేను వెళ్ళిపోతా ఓటర్ లిస్టు చూడకుండా ఎలక్షన్. ఒక్కటి కింది మీదకి అయితే వాళ్ళ వాడలు కానీ వాళ్ళ గ్రామంలో కానీ తెలియదా? మరి అప్పుడు అయినట్టు బయటికి వచ్చింది, అయినట్టు 2018లో నేను అంటలేను అయిందని. ఇవన్నీ సొలు రాజకీయాలు బంద్ చేసి ఇవన్నీ ఈయన వాగ్దానాలు చేసిండు కదా కాంగ్రెస్ వాళ్ళు, అది ఒక్కటి నెరవేర్చింది లేదు, పీకింది లేదు. అవన్నీ డైవర్ట్ చేయడానికి లోకల్ బాడీ ఎలక్షన్ వస్తున్నాయని ఓటు చోరీ, బీసీ రిజర్వేషను, ఇవన్నీ డైవర్షన్ politics తప్ప ఇది స్ట్రేట్ ఫార్వర్డ్ politics కాదు. స్పెషలీ ఇందూరు గడ్డ మీద ఉన్న మన ఈ పార్లమెంట్ ఉన్న ఓటర్లు చాలా చాలా అవేర్నెస్ ఉన్నోళ్ళు. వీళ్ళకి ఇవన్నీ ఏమి ఎక్కువ. ఇక్కడ లోకల్ బాడీస్లో భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఎగురుతూనే ఉంటుంది, ఆల్రెడీ ఎగురుతుంది, ఆల్రెడీ ఎగురుతూనే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీడియా ముందర మీ అందరికీ దృష్టిలో తెలియజేస్తూ మరోసారి కార్యకర్తలకి నా వంతు వీలైనంత నేను అందుబాటులో ఉంటున్నా కాబట్టి అన్ని రకాలుగా అది నా అదృష్టంగా భావిస్తూ ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన.
అందుకే ఆ ఓటు చోరీ చెప్తున్నారు. ఏ ఓటర్ లిస్టుతోనైతే bjp సభ్యులు గెలిచారో అదే ఓటర్ లిస్టుతో మీ సభ్యులు గెలిచారు. ఏ యంత్రాంగం అయితే ఎలక్షన్స్ ఇక్కడ పెట్టిందో అదే యంత్రాంగం మీకు ఎలక్షన్స్ పెట్టింది. కాంగ్రెస్కు సపరేట్ ఎలక్షన్స్, bjpకి సపరేట్ కాలే. మరి మీరు కూడా 8 సీట్లు గెలిచారు కదా, దానికి మీ దగ్గర జవాబు ఏంది? ఇది ఓటు చోరీ కాదు, ఇది ఓటు చోరీ కాదు, రాహుల్ గాంధీ బ్రెయిన్ చోరీ అయిపోయింది. మెయిన్ అది గుర్తుపెట్టుకోవాలి. అయితే మా అరవింద్ అని అంటుండే, అట్లా అనకన్నా అసలు రాహుల్ గాంధీకి బ్రెయిన్ ఉంటే కదా అన్నాడు. అంటే అది కొద్దిగా గొప్ప ఉంటుంది, మీరు మొత్తం ఉండకపోవచ్చు, కొంత గొప్ప ఉంటుంది. ఆ బ్రెయిన్ చోరీ అయిపోయి ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈరోజు మరి తెలంగాణలో ఉన్నప్పుడు ఇక్కడ నేను అడుగుతా ఉన్నాను, మరి మాట్లాడుతూ ఉన్నారు బీసీ ఒక రిజర్వేషన్ గురించి. నిన్న మాత్రం మరి స్పష్టంగా చెప్పారు, మా పార్టీయే మీ బీసీ రిజర్వేషన్ ఇస్తానని చెప్పి 42%. నేను అంతకుముందే చెప్పాను మా పార్టీ 46 ఇస్తుందని చెప్పి, ఇప్పుడు మీరు 42 ఇస్తున్నారు. 42లో మన 10% ముస్లింలకు ఇస్తా అన్నారు, అంటే 32 మాత్రమే మీరు ఇస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఇచ్చేటటువంటి 46% రిజర్వేషన్లు కేవలం బీసీలకే, అసలైన బీసీలకే ఇస్తుందని చెప్పేసి కూడా ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్న మిత్రులారు. ఎందుకంటే రిజర్వేషన్లు బీసీలకు ఏది ఉన్నాయో అది బీసీలకే చెందాలి, అందులో వేరే మతానికి వచ్చే అవకాశం లేదు. భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తా ఉన్నాం, మేము మతం ఆధారమైనటువంటి రిజర్వేషన్లకు వ్యతిరేకం అని చెప్పేసి. మతం ఆధారమైన రిజర్వేషన్కు వ్యతిరేకంగా చెప్పినప్పుడు కూడా ఈరోజు కేవలం ఓటు బ్యాంక్ politics కోసం కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు 10% రిజర్వేషన్లు ఇచ్చి బీసీలకు 10% రిజర్వేషన్ తగ్గిస్తుందనే విషయాన్ని కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా.
నిజంగా మనం ఆలోచిస్తే కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నట్టు ఈ సమయంలో యూరియా విషయాన్ని మాట్లాడుతూ ఉన్నారు మిత్రులు. నేను చెప్తా ఉన్నాను, మొన్న కూడా చెప్పాను, ఈరోజు యూరియా ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రం నుంచి ఎక్కడ కూడా సప్లైలు తక్కువ చేయలేదు. ఇది కృత్రిమమైనటువంటి ఒక కొరత. మంత్రుల స్టేట్మెంట్లతోని, కాంగ్రెస్ నాయకులతోని, దళారీలతోని ఇది చేస్తున్నటువంటి ఒక కృత్రిమ కొరత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టించినటువంటి కొరత ఇది. కాబట్టి రైతులు ఒకసారి తెలుసుకోవాలి. నేను అనేక జిల్లాలు తిరిగాను, కలెక్టర్లతో మాట్లాడాను, ఎక్కడ కూడా రైతులకు నష్టం కష్టం రావట్లేదని చెప్తా ఉన్నారు. చివరికి ఒక మాట చెప్తా ఉంటాను మిత్రులారా, ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయేటటువంటి స్థానిక ఎన్నికల్లో వాళ్ళని ఓడించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే స్థానిక ఎన్నికలని, స్థానికమైనటువంటి సంస్థల్ని నిర్వీర్యం చేసింది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా. కేంద్ర ప్రభుత్వం నుంచి 73, 74 సవరణలు ఈరోజు రాష్ట్రాలకు ఏదైతే స్థానిక సంస్థలకు ఇచ్చినటువంటి ఒక నిధులు ఏదైతే ఉన్నాయో ఇది దారి మళ్లిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. 19 నెలలు అయిపోయినాయి, సర్పంచ్ కాలం పూర్తి అయిపోయింది, ఎంపీటీసీ జెడ్పీటీసీలో ఒక పీరియడ్ అయిపోయింది. అయినా కూడా మీరు ఎన్నికలు పెట్టట్లేదంటే మీరు ఓడిపోతారనే భయంతో మీరు పెట్టట్లేదనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మీరు ఓడిపోతారనే భయంతో పెట్టట్లేదు. కాబట్టి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, బీసీ రిజర్వేషన్ అన్నారు, మీరు ఇవ్వలేరు, మాకు తెలుసు, మీకు చిత్తశుద్ధి లేదు. పైగా మాట్లాడతారు, మన బండి సంజయ్ గారి మీద అన్నాడు దేశ్ముఖ్ అంట, మోదీ గారి మీద అన్నాడు ఆయన కన్వర్టెడ్ బీసీ అంట. అయ్యా బాబు, మీ నాయకులు ఎంతమంది కన్వర్ట్ అయ్యారో చూసుకోండి, కన్వర్ట్ రేపు అవుతున్నారు. ఇంకా చాలామంది పార్టీ వాళ్ళు మన పార్టీకి కన్వర్ట్ అవుతున్నారు విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు, అరవింద్ గారు చెప్పారు కొత్త వాళ్ళని తీసుకురండి అని చెప్పి. నేను ఈరోజు ఈ వేదికతో నేను అందరినీ కోరుతా ఉన్నాను, ఇద్దరు ఒకటవుతారు, bjp రానియకుండా, bjp బలపడకుండా మరి మా ఏవో మాట్లాడుతూ ఉంటారు. మీకు దమ్ముంటే మీరు బీఆర్ఎస్ ఒకటే కాకపోతే నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అంటున్నాను, మీరు కాళేశ్వరం సంబంధించిన కేసు కానీ, ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ సిబిఐకి ఒప్పచెప్పండి, సిబిఐకి ఒప్పచెప్పండి. మీరు చేయలేరు, మీకు ఇష్టం లేదు, కోర్టు చెప్తే కానీ మీరు చేయరు. ఎందుకంటే మీరిద్దరు లావాదేవీలు ఉన్నాయి కాబట్టి ఒకరు ఓటుకు నోటు కేసు తప్పించుకోవాలని ఒకరు ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టి ఇద్దరు కూడా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఈ రెండు పార్టీలు కూడా జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణ ప్రజల సంక్షేమం ఆలోచించదు. మోదీ గారి నాయకత్వంలో భారతదేశం ఈరోజు ఆర్థికంగా 4వ స్థానంలో ఉన్నాం. రేపు తెలంగాణలో bjp ప్రభుత్వం వస్తే, రేపు తెలంగాణలో మున్సిపాలిటీస్లో bjp లు గెలిస్తే, రేపు గ్రామ సర్పంచ్గా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా bjp గెలిస్తే కేంద్ర ప్రభుత్వం మన వెంటనే ఉంటుంది. ఒక డబుల్ ఇంజన్ సర్కార్ తెలంగాణలో కూడా వస్తుందని చెప్పేసి ఈరోజు మీకు తెలియజేసిన మిత్రులు.
నిజంగా ఈరోజు నిజంగా సంతోషంగా ఉంది. ఈరోజు చాలామంది ఇక్కడ యువకులు ఉన్నారు. ఇది యువకుల పార్టీ ఈరోజు bjp. ఓ నూతనమైన రక్తం bjpలో వచ్చింది. మరొకసారి చెప్తా ఉన్నాను కార్యకర్తలకు, నాయకులకు, మనం ఎవరు వచ్చినా పార్టీలో అందరూ కూడా మనం స్వాగతిస్తాం. ఈరోజు చాలామంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరైతే మాజీలు ఉన్నారో ఇతర పార్టీలో వాళ్ళు bjp వైపు చూస్తూ ఉన్నారు, bjp వైపు చూస్తూ ఉన్నారు. చాలామంది రూలింగ్ పార్టీలు, అపోజిషన్ పార్టీలు కూడా, సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా ఈరోజు bjp వైపు చూస్తూ ఉన్నారు.